అంజనా అందరికి వచ్చేసి జై Shriram. Welcome back to mister Kanny forty six another vlog. ఇలా వచ్చేసి మా దీక్షను అయితే కంప్లీట్ అయింది. మా సన్నిధానం నుంచి కొండగట్టుకు అయితే మేము పాదయాత్రతో అయితే పోతున్నాం అంజన్న. మీరైతే వీడియోని అయితే మొత్తం చూడరు, ఎక్కడ స్కిప్ చేయకూరి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వచ్చేసి మా గర్భగుడిని అయితే హనుమంతుని మొక్కి, అంతేకాకుండా కొద్దిగా పూజ అంటే మేమైతే నమస్కరించుకొని గండ దీపం హారతి తీసుకొని అయితే మా ప్రయాణం అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. మేము వచ్చేసి ఇద్దరం స్వాములం, అంతేకాకుండా ఇద్దరం సివిల్ అంటే మా ఫ్రెండ్స్ అయితే అత్తుర్రు అన్నట్టు. మా జర్నీ ఎట్లుంటుంది, ఏంది కథ ముచ్చట అనేది మొత్తం అయితే చూడాలంటే బ్లాగ్ అయితే ఇక్కడ స్కిప్ చేయకూర్రి, మొత్తం వీడియోని అయితే చూడర్రి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే కొట్టచ్చు. జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం లోపల అయితే యూజ్ చేద్దాం.
అయిపోయి కాలే కాలే.
వాళ్ళు ఎక్కడ ఉంటారు?
జై శ్రీరామ్.
వేసాం.
పడది పడితే కొత్తది కొనిస్తా, అంతకంటే మంచిది కొనిస్తా, ఒక్క కొనిస్తా, కొనియకపోతే హలో కాక నమస్తే.
జై శ్రీరామ్.
ఇప్పుడైతే మనం గణేష్ దగ్గరికి వచ్చిన. గణేష్ కనిపిస్తేనే వేడి మాట్లాడు. వీడియో తీస్తాను నేను ఇప్పుడు.
ముక్కు
అట్టనే ఊరుకో.
గిలా పట్టు, గిలా పట్టు. వేస్ట్ ఆగు, ఆగు, ఆగు.
ఏ ఇప్పుడు వాడుతున్నా
ఆట కాదు.
అంజనా ఫైనల్గా అయితే దేవునికి అయితే మంచిగా మొక్కుకున్నాం. మా పాదయాత్రను అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి మేమైతే టెంపుల్ బయటకు అయితే వచ్చేసినాం అన్నట్టు. టెంపుల్ బయటకు అయితే పోతున్నాం. మీరు వచ్చేసి వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకూరి. ఇప్పుడైతే మన జర్నీ అయితే నేను చూపిస్తాను, మీరు చూసేయండి. అంజనా జై శ్రీరామ్. ఫైనల్గానైతే మొత్తం రెడీ అయిపోయినా, అంటే పంచ తీసేసి పాయింట్ అయితే వేసుకున్నా. అంతేకాకుండా మా సాములు కూడా రెడీ అయ్యారు. ఇప్పుడు వచ్చేసి మేము వచ్చి బజరంగ్ దళ జెండాని అయితే తీసుకున్నాం. అంటే మేము స్టార్టింగ్ మొన్న ఒక బ్లాగ్ని అయితే కొండగట్ల తీసుకున్నాం కదా, ఇది ఇదే జెండా తీసుకొని మళ్ళీ పోతున్నాం. ఈ జెండా వచ్చేసి కొండగట్ల కట్టేద్దాం రాగానైతే. ఇప్పుడు మా జర్నీ అయితే ఏం పెడతాం, మీరైతే వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకూరి. ఇంతవరకు అయితే లైక్ చేయకపోయినట్టు లైక్ చేయరు, కింద జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయరు. ఇప్పుడైతే మనం అయితే వెళ్ళిపోదాం. అంజనా ఫైనల్గానైతే మా ఊరి పొలిమేరని అయితే దాటేసినాం గర్భగుడి నుంచి అయితే. దాదాపు ఒక టూ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అంజన్న. మనకు టైం వచ్చేసి త్రీ ఫార్టీ అట్లా అవుతుంది. కింద కాళ్ళు అయితే కొద్దిగా కాలుతున్నాయి. సో ఫైనల్గానే అయితే పోతున్నాం. జై శ్రీరామ్. అంజనా ఫైనల్గానే అయితే మా ఊరి పొలిమేరని అయితే దాటేసినాం అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మూడపల్లి. మూడపల్లి వచ్చినాక మళ్ళీ నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. అంజనా చేసినాం. ఫైనల్గానే అయితే మూడపల్లి దగ్గర దాకా వచ్చినాం. అయితే కొంతమంది సాములు అయితే అంటే కారు ఆపిరు, మనిషికి ఒకటి ఇది ఒకటి water bottle, Bisleri water bottle అయితే ఇచ్చిర్రు. లడ్డు సామి నీ బాటిల్ ఏది?
మీ అవి స్వామి జేబులో పెట్టుకోవచ్చు. ఆ పెద్ద బాటిల్ కూడా ఉన్నది మా దగ్గర, కాకపోతే అది అయితే ఏమవుతుందంటే ఊకే మాకు అంటే ఆ బాటిల్ పట్టుకొని నడుచుడికి ఇబ్బంది అవుతుంది. ఈ చిన్న బాటిల్ అయితే మంచిగా ఉన్నాయి, ఎందుకంటే జేబులో పెట్టుకోవచ్చు, ఎవరి అలా జేబులో పెట్టుకొని నడవచ్చు. అంజనా ఫైనల్గా వచ్చేసి మూడపల్లి కూడా ఎంట్రన్స్ అయిపోయింది, దాటుతున్నాం అన్నట్టు. అంటే మూడపల్లి తక్కువ ఉంటుంది, మూడపల్లి వచ్చేసి మేము వచ్చేసి దాటుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి గోసుకులపల్లి, అక్కడ చూడాలి అక్కడికి ఎంత టైంలో చేరుతాం అనేది. అంజనా ఫైనల్గా గోసుకులపల్లికి అయితే ఎంటర్ అయినాం.
Mommy, notation.
ఇంకొక కొంచెం దూరం పోతే గోసుకులపల్లి ఎండింగ్, తర్వాత వచ్చేసి బాలరాజపల్లి. ఇక్కడ వచ్చేసి కొంచెం ఫీల్ బెటర్ ఉంది. ఎట్లుంది అంటే రోడ్ వచ్చేసి కొద్దిగా కంఫర్ట్ ఉంది, కొద్దిగా ఉతకపోతుంది అని కాలుడు అనేది బాగా ఏం కాలుతలేదు.
కంఫర్ట్ ఉంది.
మన లడ్డు స్వామి గుడూరి అట్లా నడుస్తుంది అన్నట్టు. ఈ చిన్న బాటిల్ అయితే మంచిగా యూజ్ అవుతున్నాయి మాకు. అంటే ఇలా నీళ్ళు అయిపోయిన కొద్దీ బ్యాగ్లకి వెళ్ళి తీసుకొని పోసుకున్నాడు.
జేబులో పెట్టుకొని వస్తున్నాం.
కానీ ఆ పెద్ద బాటిల్ పట్టుకున్న కన్నా ఇది ఫీల్ మంచిగా ఉంది, అంటే చిన్న బాటిల్తో.
ఇక్కడ అలంకారం ఎంత అవుతుంది?
మన స్వామి అరవింద్ స్వామి జెండా పట్టుకున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్,
ఇరవై నిమిషాలు.
అంజనా ఫైనల్గా మేము వచ్చేసి గోసుకులపల్లి దాటినాం. అంతేకాకుండా బాలరాజుపల్లికి అయితే ఎంట్రన్స్ అయితే అవుతున్నాం అంజన్న. ఇప్పుడు వచ్చేసి ఎండ అయితే ఏంటంటే మా బ్యాక్ సైడ్కి వెళ్ళి కొడుతుంది, అంటే మాకే కొడుతుంది. కానీ అంత గరం అయితే ఏం లేదు, కింద రోడ్ కూడా కంఫర్టబుల్ ఉంది. కానీ ఈ పోతున్న కొద్దీ ఏమవుతుందంటే కింద రాళ్ళు అయితే ఉతకపోతున్నాయి. లడ్డు స్వామి చూడుర్రి,
జై శ్రీరామ్.
జై హనుమాన్.
మొత్తం చుట్టూరంగా వరి కోతలు అవుతున్నాయి అంజన్న. సో అంజన్న మనకు వచ్చేసి
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
అంజన మనకు వచ్చేసి అయితే మన సాములు అయితే కలిసిరు. అంజన మీది ఎక్కడ విలేజ్?
బాలపల్లి
బాలరాజుపల్లి. సో మనకైతే విలేజ్ ఎండింగ్లో అయితే బాలరాజుపల్లి సాములు అయితే కలిసిరు అన్నట్టు. మన సాములతో మనం కూడా అయితే జాయిన్ అవుదాం, చూద్దాం మనోళ్ళతో ఎట్లుంటుంది ముచ్చట కథ అనేది అంజన్న. సో మనోళ్ళతో అయితే పోతున్నాం. జై బోలో పవన్ హనుమాన్కి,
హనుమాన్కే
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కే
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కే
రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
ఓం శ్రీ రామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీరామ జయ రామ జానకి రామ.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాతా.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ లక్ష్మణ.
ఓం శ్రీ రామ జయ రామ జయ.
ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కే
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే
రామ లక్ష్మణ జానకి.
जोर से बोलो, पार से बोलो, హనుమాన్ की జై.
రామ లక్ష్మణ జై బోలో.
అది జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ఓ హనుమ శ్రీ హనుమ జయ జయ హనుమ.
ఓం ఓం హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఓం ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓం జయ రామ జయ రామ జయ జయ రామ.
ఓం ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓం ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓం ఓ సీత జయ సీత జయ జయ సీత.
ఓం ఓ సీత జయ సీత జయ జయ సీత.
ఓం ఓ లక్ష్మణ శ్రీ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇట్లా షార్ట్ కట్లో పోతారా
ఉండాడ పదిహేను.
స్వామి?
నీ గుడి చుట్టూ కోటి కోతులు, నీ గుడి అందు కోటి భక్తులు. అంజన ఫైనల్గా మేము వచ్చేసి బ్లాగ్ తీసుకురా మర్చిపోయినా అన్నట్టు, నల్లగొండ అవన్నీ అయితే పోయినాయి అన్నట్టు. అయితే ముచ్చట ఏంటంటే మాకు తెలిసిన సాములు అయితే ఉంటే అక్కడనైతే అల్పాహారం చేసినాం. అక్కడనే వాళ్ళ ఇంటికాడ ఫోటో అంటే నిలుపుకొని పూజ చేసుకొని హారతి తీసుకొని అయితే పోతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మేము వచ్చేసి మాకు వచ్చి ఇంకొక నైన్ కిలోమీటర్స్ ఉన్నాయి. కాకపోతే ఒకటి ఏంటంటే మేము కొంచెం ఎక్కడ అంటే చిప్యాల నుంచి షార్ట్ కట్లో వచ్చినాం అన్నట్టు. అయితే నాచుపల్లి కొడిమ్యాల అవి రెండు దాటుకొని అయితే మేము పోవాలన్నట్టు. అసలు వీడియో తీసుడే అది మర్చిపోయినా నేనైతే. నా వెనక చూడుర్రి.
సో మొత్తానికైతే అట్లా పోతున్నాం అన్నట్టు అంజన్న. మిగతా అప్డేట్ అయితే వీడియోలో అయితే ఇస్తా, మీరైతే ఇక్కడ డిసప్పాయింట్ అయితే కాకూరి. జై శ్రీరామ్, హర హర.
గుండెలున్నాడు స్వామి గుండెలున్నాడు. తెల్ల పంచ కట్టుకొని తులసి మాల వేసుకొని,
తెల్ల పంచె కట్టుకొని తులసిమాల వేసుకొని,
తెల్ల పంచ కట్టుకొని తులసి మాల వేసుకొని
తెల్ల పంచె కట్టుకొని తులసిమాల వేసుకొని
అగ్రహారము మనం పోదామా, ఆంజనేయ స్వామిని మొక్కేదామా.
మనం పోదామా.
రతుకుల సోమ
అంజన్న ఫైనల్గా అల్ప చేసినాం కాబట్టి కొద్దిగా ఉత్సాహం అయితే పెరిగింది. ఎట్లా నడుతుర్రు అంటే ఒక రకంగా నడుతుర్రు కలాస్. ఎనిమిది కిలోమీటర్లు వీళ్ళకు చేయాలి మనం ఒక్కసారి అనుకుంటే ఎనిమిది నిమిషాలలో చేరుకుంటారు కావచ్చు. మరే ఫోన్ అయితే పోతున్నాం. ఇది వచ్చేసి ఏ ఊరు అంజన్న?
దగ్గరికి వచ్చినాం. ఇది కొడిమ్యాల.
కొడిమ్యాలలో ఉన్నాం ప్రజెంట్ మేము వచ్చేసి అయితే అంజన్న. ఇక్కడ నుంచి ఒక సెవెన్ అండ్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అంజన్న. అక్కడ పోయినాక కూడా చూపెడతా ఈ స్వామి పరిస్థితి ఎట్లుంది.
ఏ మస్తుంది, మంచిగా అబ్బి
మన స్వాములు అయితే అల్ప చేసినాక ఉత్సాహంగా మళ్ళీ నడుతురు, మళ్ళీ కొనసాగించుతుర్రు అంజన్న.
మంచి
పాటలు పాడుకుంటా భజన చేసుకుంటా
ఉంటా.
అంజన్న. ఫైనల్గా ఇంకొక సాములు అయితే వచ్చిర్రు ఇద్దరు. వచ్చి మాకైతే కింద వాటర్ బాటిల్ అయితే ఇచ్చిర్రు అంజన్న. జై శ్రీరామ్. ఈ వాటర్ బాటిల్ కొండగట్టు పోయేదాకా అవుతుంది, గరం ఉన్నాయి కొద్దిగా, ఓకే సెట్ అవుతుంది. కింద వచ్చేసి చూడుర్రు ఒక్కసారి అంజన్న ఎట్లున్నది పరిస్థితి. వాటర్ బాటిల్ తీసుకోండి అంజన్న. కింద చూడుర్రి కంకర రౌతులు. ఓహో కోయిలా అంజన్న, ఈ కంకర రౌతులలో నడుచుడు అయితే బీభత్సంగా కష్టం ఉన్నది అన్నట్టు. అయినా కానీ పోతున్నాం. ఇది ఇంకా ఎంత దూరం ఉన్నది అంటే కొత్త రోడ్ అవుతున్నట్టున్నది, మొత్తం కంకర పోసిర్రు, ఒత్తుకపోతున్నది కింద వచ్చేసి మొత్తం. అంజన జై శ్రీరామ్. ఫైనల్గా మేము వచ్చేసి నాచుపల్లి అయితే దాటినాం అన్నట్టు. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్ అవుతున్నది మన కొండగట్టు. ఇంకొక వన్ అవర్ అట్లా పట్టచ్చు. టైం వచ్చేసి టెన్ థర్టీ ఆ టైం అవుతుంది అంజన్న. ఆ కాళ్ళు అయితే ఇప్పుడు కొంచెం ఫ్రీ అయినాయి. మళ్ళీ ఒక ఎక్కడన్నా ఒకసారి చూడాలి, ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుంటా మరి ఏం చేస్తుడు అనేది. నాకు తెలిసి ఆల్మోస్ట్ అంటే కొండగట్టు దాకా పోతామని అనుకుంటున్నాం. అంటే ఎక్కడ స్టాప్ స్టాప్ చేయకుండా కొంచెం తొవ్వంటి కూడా సాములు అయితే పోతుర్రు. అంటే మన కార్ల కానీ బైక్ల మీద కానీ విరమణకైతే పోతుర్రు ఆల్రెడీ. మన సాములు వచ్చేసి అక్కడ ఆల్రెడీ అయితే కొండ అట్లా ఉన్నారట. అంటే ఫోన్ చేస్తుర్రు ఎక్కడ ఉన్నారు ఏం కదా అనేది. ఆడికి పోయినాక మన సాములను అయితే కలుద్దాం ఇక. జై శ్రీరామ్.
ఇప్పు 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 మర్చిపోటి మర్చిపోటి సాములకు మర్చిపోటి మర్చిపోటి నీ పోతేనే కార్లు తుఫాన్లు.
అంజనా ఫైనల్గా మనమైతే కొండగట్టు ఎంట్రన్స్ అయితే అయిపోయినాం. మనకి ఇక్కడనైతే చూసుకోవచ్చు చిన్న కమాను. అంటే మనం దొంగల మర్రికి అయితే ఎంట్రన్స్ అయిపోయినాం అన్నట్టు. దొంగల మర్రి నుంచి పోతున్నాం. కమాన్, జై శ్రీరామ్. కొన్ని వందల వెహికల్స్ పోతున్నాయి, వందల వెహికల్స్. పాత ఇది వచ్చేసి మనకు నైన్టీన్ ఎయిటీ నైన్లో కట్టిర్రు దేవస్థానంది, కొండగట్టు దేవస్థానం.
నైన్టీన్ ఎయిటీ నైన్.
అంజనా ఫైనల్గా మేమైతే దొంగల మరి కమాన్ అయితే దాటినాం అంజన్న. అక్కడ హనుమంతుని విగ్రహం కాడ ఫీలింగ్ is some better, కొద్దిగా మంచిగానే ఉంది ఫీలింగ్ వచ్చేసి. అంటే అక్కడ మా సాములు కలిసిరు, వాళ్ళు బనానా ఇచ్చిర్రు, మనిషికి ఒక బనానా ఇచ్చిర్రు, అది తినేసినాం అన్నట్టు. అంజన్న మన ఆ సాములు ఇంకా ఆ సాములు అయితే వస్తుర్రు. ఇంకొక త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది అంజన్న ఇక్కడ నుంచి. ఎట్లా అనిపిస్తుంది లడ్డు స్వామి?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది అట లడ్డు స్వామికి.
So enjoy, so beautiful, enjoy.
Enjoy ఈ స్వామి ఎంజాయ్ చేస్తాడట రేపటికి వెళ్ళి. అంజన్న బండ్లు అయితే ఘోరంగా పోతున్నాయి, విపరీతంగా బండ్లు అయితే ట్రాఫిక్. ఏంటి అంజన్న ఫైనల్గానైతే కొబ్బరికాయలు అయితే తీసుకున్నాం. కొబ్బరికాయ కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫార్టీ రూపీస్కి ఒకటి నడుస్తుంది, ఫార్టీ రూపీస్ అండ్ ఇంకా థర్టీ ఫైవ్ ఏమో నడుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ట్రాఫిక్ అయితే మనకైతే షురు అయిపోయింది అంజన్న. ఒకసారి మీకైతే బ్యాక్ కెమెరాతో అయితే చూపిస్తా. అంజన్న ఇట్లనే పోడు మనం. అంజన్న ఫైనల్గానైతే కొండగట్టు టెంపుల్ దగ్గరికి అయితే కమాన్ దగ్గరికి అయితే వచ్చినాం. మన ముందు మస్తు మంది సాములు పోతుర్రు, వెనక కూడా మన సాములు వస్తుర్రు. మొత్తానికి ఆ ముప్పై కిలోమీటర్లు నడిచింది ఒక ఎత్తు, ఈ నాలుగు కిలోమీటర్లు నడిచింది ఒక ఎత్తు అంజన్న. జై శ్రీరామ్. మన సాములు అయితే ముంగటనైతే చూస్తుర్రు. అక్కడ పోయినాకనైతే వీడియోనైతే కంటిన్యూ చేస్తా. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. టైం వచ్చేసి మనకు ట్వెల్వ్ అవుతుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జెండా ఫ్లాగ్ అయితే మీద కట్టాలి. అంజనా జై శ్రీరామ్. ఫైనల్గానైతే విజయవంతంగానైతే కొండగట్టు యాత్ర కంప్లీట్. ఇప్పుడు పోయి అయితే దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడో మన స్వాములు అయితే ఉన్నారు, వాళ్ళనైతే మనం కలుద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంధ్రాల కోమటి రామరెడ్డి ఎక్కడున్నా అంబులెన్స్ కాడికి రా.